మనిషికి అన్నిటికన్నా లౌల్యం దేని మీద అంటే మాటల మీద మనిషికి చాలా సవకబారుగా దొరికేటటువంటి సుఖం ఏమిటంటే మాట్లాడడం ఎందుకని ఏమీ తోచట్లేదు అనుకోండి తక్కింటి వాడిని పిలిచి మాట్లాడడం ఏమీ తోచట్లేదు అనుకోండి ఆయన ఏదో పాపము చదువుకుంటాడు ఆయన ఏదో పని చేసుకుంటాడు ఆయన ఇంటికి వెళ్ళి కూర్చుని మాట్లాడడం ఆయన ఇంటికి ఎందుకు నీకెటూ పని లేదు ఆయన ఎందుకు పాడి చేస్తావు నా బోటి వాడి గురించి చెప్తున్నాను మీరు ఎలా చేయరనుకోండి ఆయన ఎందుకు పాడు చేయడం అంటే ఓ రూపాయి ఖర్చు అక్కర్లేదు కదా మాట్లాడుకుంటే చాలు కానీ ఈశ్వరుడు మాట ఎంత గొప్పగా ఇచ్చాడు ఎవ్వరికీ లేదు మాట మనుష్యుడికి ఒక్కడికే ఉంది ఆ మాట చేత ఎంత కష్టంలో ఉన్నవాణ్ణి ఓదార్చవచ్చు మాటతో బ్రతికుదా అనుకున్న వాడిని కూడా చచ్చిపోయేటట్టు చేసేయచ్చు రామణాసురుడు మాట్లాడిన మాటలకి సీతమ్మ తల్లి చనిపోదాం అనుకోలా అదే సీతమ్మ తల్లి హనుమ మాటలు హనుమ మాట్లాడితే బ్రతుకుదాం అనుకోలా ఒకటి మాటకి బ్రతుకుదాం అనుకుంది ఒకటి మాటకి చచ్చిపోదాం అనుకుంది మాట అంత శక్తివంతమా కాదా అంత శక్తివంతమైనటువంటి మాటకి ఆధారం పెదవులు ఈ పెదవులు కదులుతూ ఉండడం గొప్ప కాదు జీవితంలో ప్రయత్నపూర్వకంగా పెదవులు కదలకుండా ఉంచగలగడం గొప్ప అందుకే మహాత్ములు ఏం చేస్తారంటే మౌనవ్రతం చేస్తూ ఉంటారు చంద్రశేఖర్ సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడైనా ఎక్కడైనా నోరు విప్పి ఏదైనా మాట్లాడారనుకోండి తెల్లమారేటప్పటికీ కనీసం అది రెండు వందల భాషల్లోకి తర్జుమా అయ్యేది ఆయన మాట్లాడారు అంటే సరస్వతీదేవి మాట్లాడింది కామాక్షి పరదేవత మాట్లాడిందని గుర్తు అంత అందుకే నడిచే దేవుడు అని పేరుగా నించారు అటువంటి మహాస్వామి ప్రయత్నపూర్వకంగా కుటీరంలో కొన్నాళ్ళు మౌనంలోకి వెళ్ళిపోయేవారు అసలు మనిషి జీవితంలో చిట్ట చివర పొందవలసిన స్థితి ఏది అంటే మౌనం బతికున్న నాళ్ళు ఉపన్యాసం చెప్పకూడదు కొంతకాలం ఉపన్యాసాలు చెప్పాలి ఏదో ఒక పెద్దవాడు అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా విడిచిపెట్టేయాలి ఏదో ఒక రోజున ఇక నేను ఈ ప్రసంగాలు చెయ్యను ఆప్ చేసేయాలి ప్రసంగాలు చేయనివాడైతే ఇక లౌకికమైన మాటలు నేను ఎక్కువ మాట్లాడినా మౌనంలో ఉండాలి అసలు తరించుట ఆత్మను అనుభవించుట అనేటటువంటిది మౌనంలోనే జరుగుతుంది మౌనము ఆత్మని అనుభవించేటటువంటి స్థితి వాక్కు దానికి భంగకరం ఆ మౌనంగా ఉండడం రావాలి మనిషికి అన్నిటికన్నా గొప్పది ఏది అంటే మౌనమే అందుకే ఏ మాట మాట్లాడితే ఏదొస్తుందో అంటారు ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలిసి ఉండాలి భూప సభాంతరాల బన పుష్కల మాజీ బాహాపటు శక్తి యశమునందనురక్తి ప్రకృతి సిద్ధపుణంబులు సజ్జనాళి తిన్నంటాడు భక్తృహరి అదే పనిగా మాట్లాడకూడదు ఎవరితో మాట్లాడుతున్నావు అన్నది దృష్టిలో పెట్టుకొని బహు తక్కువ మాట్లాడాలి పెద్దలతో మీరు మాట్లాడుతున్నారనుకోండి మీరు మాట్లాడింది బహు తక్కువ ఉండాలి మీరు విన్నది చాలా ఎక్కువ ఉండాలి గురువు గారితో మాట్లాడుతున్నాను అనుకోండి గురువు గారు మాట్లాడింది వినాలి జవాబు చెప్పవలసి వస్తే బహు తక్కువ మాట్లాడాలి అందుకే సీతమ్మ తల్లి రాక్షస సంహారం